నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వాతావరణంలో ఏర్పడ్డ మార్పులతో తిరుమలలో అర్ధరాత్రి నుంచి వర్షం కురుస్తూ ఉంది. ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. తిరుమల మొత్తం మేఘాలతో నిండిపోయాయి. దీంతో తిరుమలలో ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు తగ్గిపోయాయి. ఇక స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు వర్షాలకు ఇబ్బంది పడుతున్నారు. స్వామివారి దర్శనం అనంతరం బయటికి వచ్చిన భక్తులు వర్షంలోనే పరుగులు పెడుతున్నారు. రానున్న రెండు రోజుల్లోనూ తిరుమలలో వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు వాతావరణ అధికారులు. ఇక నిన్న భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటంతో అనుకోని వర్షం వల్ల తీవ్ర ఇబ్బందులు పడ్డారు భక్తులు. ఇక తిరువీధులైతే వర్షం నీటిలో తడిసి ముద్దయింది.
అదివో అదివో అల్లదివో శ్రీహరివాసం. శ్రీహరివాసము, శ్రీహరివాసము.